తీసుకొని ముందుగానే మా మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్ గారిని, ఆయనతో పాటు మా వైస్ చైర్మన్ను, కొంతమంది కౌన్సిలర్స్ను, ముఖ్యమైన నాయకులను పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి, ఆ తర్వాత టీడీపీ నాయకులను స్టేషన్కి పిలుచుకొని తీరిగ్గా వాళ్ళతో కంప్లైంట్ రాపించుకొని, ఆ కంప్లైంట్లో కూడా పూర్తిగా అవాస్తవాలతో కూడిన కంప్లైంట్, ఎవరినో అసాల్ట్ చేసే ప్రయత్నం చేసినారని చెప్పి ఇష్టం వచ్చిన రాతలతో కూడిన కంప్లైంట్ తీసుకొని ఇప్పటి వరకు వీళ్ళను దాదాపు సాయంకాలం 5 నుంచి ఇప్పటి వరకు వీళ్ళని స్టేషన్లోనే పెట్టుకొని ఇళ్ళకు పంపించకుండా ఈ మాదిరి హరాస్మెంట్కి గురి చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నేను మధ్యాహ్నమే చెప్పిన, నేను మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా మధ్యాహ్నం ఇవాళ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పిన, పోలీసులను అడ్డం పెట్టుకొని మాత్రమే మీరు రాజకీయాలు చేయగలుగుతా ఉన్నారు. ఒక పక్కేమో ఇన్ఛార్జ్ టెక్ రవి అంటాడు, మేము ఎటువంటి హరాస్మెంట్ చేయలే గడిచిన సంవత్సరం రోజుల నుంచి అని. నేను మధ్యాహ్నమే చెప్పిన, ఈ 12 మాసాల్లో ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి సెకండు కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేయగలిగినారు తప్ప, నిజంగా పోలీసులు అనే వాళ్ళు మధ్యలో లేకపోతే మీ శక్తి ఎంతో మా శక్తి ఎంతో మీకు చాలా బాగా తెలుసు. ఇప్పుడు కూడా నేను సాయంకాలం మాట్లాడిన 4 గంటలకు మాట్లాడిన కొన్ని గంటల్లోనే మనం చూస్తూ ఉన్నాం ఏ మాదిరి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఫస్ట్ మా వాళ్ళని తెచ్చి స్టేషన్లో పెట్టుకొని తర్వాత టీడీపీ వాళ్ళని స్టేషన్కి పిలుచుకొని కంప్లైంట్ ఇప్పించుకొని, అంటే ఏం పోలీసింగ్ ఇది? దీన్ని పోలీసింగ్ అంటారా? అంటే ఈ పోలీసులకు జీతాలు ఇచ్చేది ప్రజల, ప్రభుత్వాలా, లేకుంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ జీతాలు ఇస్తుందా అన్న డౌట్ ప్రతి ఒక్కరికి వచ్చే పరిస్థితి ఉంది. నిజంగా ఈ నిరంకుశ పాలన, ఈ పోలీస్ హరాస్మెంట్ పోవాలా. పోలీసులు కూడా ముఖ్యంగా విజ్ఞతతో ఆలోచించాలా. ఎల్లకాలం ఇలాగే ఉండదు. ఈ మాదిరి తప్పుడు కంప్లైంట్లు తీసుకొని ఇష్టం వచ్చినట్లు సెక్షన్లు పెట్టి మీరు వ్యక్తులను రిమాండ్లకు పంపిస్తామంటే న్యాయస్థానాల వద్దకు వెళ్తాము, గట్టిగా మీ మీద న్యాయస్థానాల్లో మేము పోరాడతాము, మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి ఖచ్చితంగా మీకు శిక్ష పడేలా కూడా తప్పకుండా చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా విజ్ఞతతో ఆలోచించాలా. కేవలం ఇవాళ ఈ ఇష్యూ అంతటికీ కారణం ఏంటి? నిన్న ఉదయం మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ముఖ్యంగా 2 సర్కిల్స్లో, Pulivendula Ambakapalli ring road circle, Pulivendula and Parnapalli ring road circle, ఈ 2 సర్కిల్స్లో మరీ అభ్యంతరకరంగా ఉన్నాయి. మొత్తం ఆయన స్టాచ్యూ మొత్తం తోరణాలతో, మీ టీడీపీ తోరణాలతో, జెండాలతో పూర్తిగా చుట్టేసినారు, కప్పేసినారు. అవన్నీ తీయండి అని చెప్పి నిన్న మధ్యాహ్నం మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఈరోజు మధ్యాహ్నం వరకు ఎటువంటి స్పందన ఆ కంప్లైంట్ మీద లేదు.
మరి పోలీసులు stitch in time saves nine అంటారు. అంటే సమయానికి నిజంగా వాళ్ళు కనుక స్పందించి ఉంటే ఇంత దూరం వచ్చేది కూడా కాదు కదా. ఈరోజు వాళ్ళు నిన్న మధ్యాహ్నం మేము కంప్లైంట్ ఇస్తే ఈరోజు మధ్యాహ్నం వరకు స్పందించకుండా ఈరోజు మధ్యాహ్నం తర్వాత మా వాళ్ళ మీద ఒక తప్పుడు కంప్లైంట్ తీసుకొని ఎవరినో అసాల్ట్ చేసే ప్రయత్నం మేము చేసినామని చెప్పి తప్పుడు కంప్లైంట్ తీసుకొని ఆ కంప్లైంట్ ఆధారంగా తెచ్చి మా మున్సిపల్ చైర్పర్సన్ను, మా కౌన్సిలర్లను, మా నాయకులను, కార్యకర్తలను స్టేషన్లో పెట్టి వేధించడము ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ మాదిరి తెలుగుదేశం నాయకులను, ముఖ్యంగా ఈ స్థానిక ఇన్ఛార్జి కూడా ఎల్లకాలం ఈ మాదిరి పోలీసులను అడ్డబెట్టుకుని రాజకీయాలు చేయలేరు మీరు. ఏదో ఈరోజు ఎన్నికలైపోయి సంవత్సరం అవుతుంది కాబట్టి ఏదో పోలీసులను అడ్డు పెట్టుకొని మీరు రాజకీయాలు చేయగలుగుతా ఉన్నారు. కలకాలం చేయలేరు. ఈ పోలీసులు కలకాలం మీ మాట వినరు. కానీ భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి, ఏ రకంగా అయితే పోలీసులను అడ్డు పెట్టుకొని వైసీపీ కార్యకర్తలను, వైసీపీ నాయకులను మీరు హరాస్ చేస్తూ ఉన్నారో అదే పద్ధతిలో ఇంకా మోర్ లెజిటిమేట్గా మీ అందరినీ కూడా రేపు పొద్దున్న భవిష్యత్తులో టాస్క్లోకి తీసుకునే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తామని చెప్పి మరి ముఖ్యంగా ఈ స్థానిక ఇన్ఛార్జికి గట్టిగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఎఫ్ఐఆర్ కట్టకముందే
సార్, చిన్న రిక్వెస్ట్ సార్. మీ ప్రెస్ మీట్ అయిపోయినాక టీడీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు సార్. తొందరలోనే వైఎస్ఆర్ విగ్రహాలు తొలగిస్తున్నాము, 2 విగ్రహాలు తప్ప, ఒకటో రెండో తప్ప చేతనైతే ఏమన్నా అధ్యక్షులు వెంకటరామరెడ్డి.
అంటే వాళ్ళ మైండ్ సెట్ మీకు అర్థమైంది కదా. మధ్యాహ్నం ఆయన టెక్ రవి అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు చాలా గౌరవము, మేము ఎందుకు చేస్తాం అట్లా, ఏదో భోజనాలకు ఏదో అనంతపురం జిల్లా నుంచి భోజనాలకు వచ్చే వాళ్ళకు రూట్ కోసం మీ మాదిరి మేము తోరణాలు కట్టామని చెప్పి పిల్లోళ్ళు కూడా ఎవరు నమ్మని ఒక కారణాలు కొన్ని ఆయన చెప్పినారు, కొన్ని రీజన్స్ ఆయన చెప్పినాడు. మరి ఈరోజు అది జరిగిన గంటకే మళ్ళీ వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ అసలు రంగు ఏదో చూపించినారు కదా.
ఇప్పుడు మనకు వైఎస్ఆర్ విగ్రహాలు తొలగిస్తారు.
కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం జోలికి వస్తే ఏ స్థాయికైనా వెళ్ళి నిరసనలు చేస్తాము, ఎంత దూరమైనా పోరాడతాము. రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెల్లో ఒక ఎమోషన్. రాజశేఖర రెడ్డి గారు ఆ ఎమోషన్ ను టచ్ చేయాలని చూస్తే అది ఎంతటి వారైనా సరే వారిని ఎదిరించి పోరాడి నిలబడతాం.
సార్, ఇప్పుడు కూడా వాళ్ళు డిఎస్పీ ఆఫీస్కి వెహికల్ పోయినారు.
నేను లోపల డిఎస్పీ గారితో మాట్లాడుతున్నా, బయటకు వచ్చి ఎవరో ఇద్దరు నాయకులు, ఎవరో కిరికిరి భాష, ఇంకొకరు ఎవరు విజయ్ అని వాళ్ళిద్దరు బండి ఎక్కి డిఎస్పీ గారు పోతా ఉన్నారు. ఏం పోలీసింగు, ఏమైతుంది ఇది, వ్యవస్థలు ఏమైతున్నాయి, సర్వనాశనం అయిపోతున్నాయి. మీ కళ్ళ ముందే వాళ్ళిద్దరు బండి ఎక్కి డిఎస్పీ పోతా ఉన్నాడంటే ఏం జరుగుతుంది నిజంగా? వ్యవస్థలు ఏమైతున్నాయి? పోలీసుల మీద అసలు నమ్మకం ఎట్లా పెట్టుకోవాలా? కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ వ్యవస్థలు మారడానికి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ సజావుగా పనిచేయడానికి మీ వంతు కూడా, ముఖ్యంగా మీడియా వాళ్ళు మీ వంతు కూడా పాత్ర బాధ్యతతో వహించవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నా. ఇందాక మీరు అడుగుతా ఉన్నారు, ముందు మన చైర్మన్ వీళ్ళందరినీ కార్యకర్తల నాయకులను తెచ్చి స్టేషన్లో పెట్టుకొని మళ్ళీ టీడీపీ నాయకులను స్టేషన్కి పిలుచుకొని వాళ్ళ దగ్గర తీరిగ్గా కంప్లైంట్ రాపించుకున్నారని చెప్పి మీరే ప్రశ్న వేస్తూ ఉన్నారు. అంటే that is a fact. ముందు వీళ్ళని తెచ్చుకొని తర్వాత టీడీపీ వాళ్ళని స్టేషన్ పిలిచి ప్రశాంతంగా కంప్లైంట్ రాపించుకొని వీళ్ళని అట్లే కంటిన్యూ చేసి ఇంకా బహుశా రిమాండ్కి పెట్టే పరిస్థితి తీసుకొని పోతారేమో తెలియదు. 41A ఇస్తారు, రిమాండ్ పెడతారు. వీళ్ళు అన్ని కట్టుకథలే కదా. కట్టుకథలు వీళ్ళు ఎంత గ్రావిటీతో కట్టుకథ రాసింటే అంత గ్రావిటీతో కూడిన సెక్షన్లు అట్రాక్ట్ అవుతాయి.
మన వాళ్ళంతా ఉండగానే
సో
ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదండి సార్.
వాళ్ళు
ఇంకా కాలేదని చెప్తా ఉన్నాడు.
అంటే కావాల్సి కానీ కేసులు పెట్టచ్చు, పెట్టకపోవచ్చు ఏమో కానీ శ్రేణులకు ఉండే మనసులో ఉండేది.
ఒకటే చెప్తా ఉన్నా, ఇవన్నీ ఫాల్స్ కేసెస్ అనే విషయము లోపల ఉండే వాళ్ళకి తెలుసు, బయట ఉండే మనకు తెలుసు. ఇవన్నీ ఫాల్స్ కేసెస్ అనేది కేవలం ఒక ఫాల్స్ కంప్లైంట్ తీసుకోవడము, దాంట్లో ఏదంటే అది రాపించుకోవడము, దానికి తగ్గట్టు సెక్షన్లు పెట్టడము, దానికి తగ్గట్టు ఇలాంటి రిమాండ్కి పెట్టడము, ఇది ఒక ప్రక్రియ. చాలా ఈ గడిచిన 12 మాసాలుగా మనం చూస్తూ ఉన్నాం ఏ రకంగా హెరాస్ చేస్తూ ఉన్నారు. నేను చెప్పేది ఒకటి, ధైర్యంగా నిలబడదాం. ఇన్ని అరాచకాలు ఎల్లకాలము నిలబడవు. శిశుపాలుని పాపాలు పండినట్టు వీళ్ళ పాపాలు పండే టైము చాలా దగ్గరలో ఉంది. సో అది పండినప్పుడు ఎవడు కాపాడలేరు, వీళ్ళను ఎవరు కాపాడలేరు. ఈ తప్పులు చేసే వాళ్ళని కానీ చేయించే వాళ్ళని కానీ ఎవరు కాపాడలేరు. ఖచ్చితంగా అంతవరకు మనం నిబ్బరంగా ఉందాం, సంయమనంగా ఉందాం, ధైర్యంగా ఏదొచ్చినా నిజాయితీగా ఎదుర్కొందామని చెప్పి ప్రతి కార్యకర్తకు తెలియజేస్తా ఉన్నాం. Thank you.